దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఇంటిగ్రేటెడ్ స్టడీ ప్లాట్ఫామ్ విదేశాల్లో ఉన్నత విద్యను అందించడంతో పాటు ఎడ్యుకేషన్ లోన్ అందించేందుకు యూని స్కాలర్స్ ముందుకొచ్చింది. సోమాజిగూడలోని తన మొదటి కొత్త కార్యాలయాన్ని T S R T C chairman Bajireddy Govardhan, doctor Satish Kumar సమక్షంలో ప్రారంభించారు. విదేశీ విద్యపై ఆసక్తి ఉన్న తెలంగాణ విద్యార్థులకు ప్రభుత్వం ప్రోత్సాహాన్ని అందిస్తుందని TSRTC చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ తెలిపారు.
Madam madam.
పేదవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఇక్కడ రికమెండ్ చేస్తే ఎమ్మెల్యేస్ వన్ టూ త్రీ మెంబర్స్కి ఎక్స్ట్రాగా కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇవి చాలామంది తెలియదు, తెలిసిన వాళ్ళు అప్లై చేసుకుంటారని లాభాలు పొందుతూ ఉన్నారు. మరి ఇది చాలా మంచి కార్యక్రమం. మరి మీరు ఏదైతే ఫెసిలిటీస్ ఇస్తున్నారో పిల్లలకు, స్టూడెంట్స్కి, మరి వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా, కమిషన్ తీసుకోకుండా వాళ్ళు వెళ్ళడానికి అవసరమయ్యే రికార్డ్స్ కానీ, అదేవిధంగా బ్యాంకర్స్ తోటి కానీ ఏమి ఇవన్నీ కూడా మీరు వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు నిజంగా మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నా. చాలా మంచి ఫ్యూచర్ కూడా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈ సంస్థ ఏదైతే పెట్టినప్పుడు నిజంగా దీనికి మా మన మంత్రి గారు రావాల్సి ఉంటే, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నాకు చెప్పిన వారు, పేదవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఇక్కడ రికమెండ్ చేస్తే ఎమ్మెల్యేస్ వన్ టూ త్రీ మెంబర్స్కి ఎక్స్ట్రాగా కూడా ఇచ్చే అవకాశం.